జ్యోతి మ్యారేజ్ బ్యూరో. మొదటి సంబంధములు, రెండవ సంబంధములు చూడబడును. అనుకూలమైన సంబంధములు చూడబడును. కావలసిన వారు పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లను సంప్రదించాలి. <laughs>
రామయ్య గారు, ఇదిగోండి పాలు.
సరే, అక్కడ పెట్టబోయ్.
రామయ్య గారు ఏంటి ఈరోజు దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
ఏమీ లేదురా, ఇందులో మొదటి సంబంధములు చూడబడును, రెండవ సంబంధములు చూడబడును, ముసలి వారికి మొదటి వారికి కూడా సంబంధాలు చూడబడును ఇచ్చారు. ఏమిటో ఇదంతా నిజమేనా అని.
రామయ్య గారు, ఆ నెంబర్కి ఒకసారి ఫోన్ చేస్తే ఈ విషయం తెలిసిద్ది కదా.
సరేరా.
హలో,
నా పేరు డ్రామా ఆర్టిస్ట్ రామయ్యమ్మ. పేపర్లో మీ యాడ్ చూశాను.
Jyothi marriage bureau welcome sir. చెప్పండి సార్.
చాలా ఇబ్బందిగా ఉందమ్మా. నాకు పొలం ఉంది, కొద్దో గొప్ప ఆస్తి ఉంది. నన్ను చూసుకోవటానికి సరి అయిన సంబంధం ఉందా అని.
తప్పనిసరిగా చూస్తామండి. మంచి అమ్మాయి ఉంది కూడా, మీ వయసుకు తగ్గట్టుగా ఉందండి. అయితే ముందుగా రిజిస్ట్రేషన్ ఫీజు 4000 కట్టాల్సి ఉంటుంది సార్.
4000 రూపాయల? దాందే ఉందిలే అమ్మా, కానీ పంపిస్తాను. నాకు మంచిగా జరగాలి సుమా.
మీరు అలా చేస్తే నేను ఒక అమ్మాయి నెంబర్ ఇస్తాను సార్, మీరే మాట్లాడుకోవచ్చు.
సరేనమ్మా, మీ ఫోన్పే నెంబర్ చెప్పండి.
సరే సార్, నా ఫోన్పే నెంబర్ ఇస్తాను, నోట్ చేసుకోండి.
9885083269. Okay, 9885083269. భగవంతుడా, కలిసి రావాలి మరి. ప్రసాద్ గారు, ప్రసాద్ గారు ఉన్నారా? బాగున్నారా? ప్రసాద్ గారు, ఈ నెంబర్కి నా ఫోన్ నుండి 4000 రూపాయలు ఫోన్పే కొట్టండి.
సరే పంపిస్తా, ఇవ్వండి. ఏం తాతయ్య గారు, ఎవరికి ఎప్పుడు 100 రూపాయలు ఇవ్వండి, 4000 రూపాయలు కొట్టమంటున్నారేంది మీరు?
బాబు. ఏముందిలే బాబు.
ఏదో తేడాగా ఉంది ఏంటి? సరే కొట్టమంటారా?
కొట్టే బాబు.
కొట్టేశాను తాతయ్య గారు.
అమ్మయ్యా. ఉంటాను బాబు. ఎందుకైనా మంచిది, ఒకసారి జ్యోతికి ఫోన్ చేసి చెప్పడం మంచిది.
హలో.
అమ్మా జ్యోతి, 4000 పంపించాను, అందినయా?
ఒక నిమిషం లైన్లో ఉండండి సార్. వచ్చాయి సార్.
ఓకే అమ్మా.
మీకు ఒక నెంబర్ పంపిస్తాను, ఆమె పేరు రాజీ.
ఏంటోయ్, సంబంధం ఏమైనా కుదిరిందా? మంచి హుషారుగున్నావు.
అవునండి.
వంట ఏమైనా అయిందా?
అయిందండి. రండి.
సూపర్గా ఉంది అమ్మాయి, కత్తిలాగా ఉంది అమ్మాయి. Super super super. Yeah, phone చేద్దాం, నంబర్ కూడా ఉందిగా.
హలో, నేను రామయ్య గారిని. గారు నా గురించి అన్నీ చెప్పారు కదండి మీకు.
హలో సార్, మీరా? జ్యోతక్క చెప్పిందిలేండి మీ గురించి అంతా. నా గురించి కూడా మీకు ఒకటి చెప్పాల్సిన బాధ్యత నాకుంది సార్. మా వారు ఎప్పుడో పోయారు. మాకు ఒక పాప సూరత్లో చదువుకుంటుంది సార్. నేను కూడా ఒక జీవిత భాగస్వామి కొరకు ఎదురు చూస్తున్నాను సార్. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదండి. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం ఉందండి. మా చెల్లెల వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ చేసే బాధ్యత నాకు వచ్చిందండి. దాని గురించి 30,000 కావాల్సి వచ్చిందండి. దయుంచి ఆ 30,000 సర్దుబాటు చేయరా?
ఇప్పుడే ఫీజు అంటే 4,000 రూపాయలు పంపించాను. మళ్ళీ వెంటనే 30,000 రూపాయలంటే కష్టం కదమ్మా.
మీకు భాగస్వామి కాబోయే మనిషి కోసం, చివరి వరకు మిమ్మల్ని చూసుకునే మనిషి కోసం ఆ మాత్రం చేయలేరా?
సరే, ఏదో విధంగా కష్టపడి 30,000 రూపాయలు తెస్తానులే, కానీ వెంటనే నాకు 2 ఫోటోలు పంపించండి. పంపింది. ఆహా, ఈ అమ్మాయి నేను వివాహం చేసుకుంటే నా జీవితమే మారిపోద్ది కదా. ఆహా, హాయ్ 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 హాయ్. ఆహాహా. ఏ ఇక్కడే ఆగిపోయావే? దా, ఎందుకంత సిగ్గు? సంతోషంగా ఉండాల్సిన సమయంలో అంత ఆందోళన ఎందుకు?
అదేం లేదండి.
ఏం లేదా? ఓకే. హా! ఏంటిదంతా కల? ఇదంతా నిజమవుద్దో లేదో భగవంతుడా.
హలో రామయ్య గారు, చెప్పండి.
రాజీ, నువ్వు అడిగావని నా దగ్గర డబ్బులు లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకొని తీసుకొస్తున్నాను. నువ్వు ఎక్కడ కలుస్తావు నాకు?
కొత్తపేట బస్ స్టాండ్లో దిగి నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను.
ఓకే ఓకే, అక్కడే కలుద్దాం, వచ్చే. సోమయ్య ఒకటికిట్రా.
వస్తున్నానయ్యా.
ఈ లోపల నువ్వు పొలంలోకి వెళ్ళి పొలం పని చూసుకొని కొబ్బరి చెట్టు దగ్గర 4 కొబ్బరి మండలు కోసుకుని రా.
సరేనయ్యా, తీసుకొస్తానయ్యా.
ఓ డోరు వేసాను. ఓకే, ఓ టైం అయిపోతుందిగా, వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. హలో,
హలో రామయ్య గారు, ఎక్కడున్నారు?
ఇక్కడే ఉన్నా నేను,
నేను బస్ స్టాప్లో కూర్చున్నాను, రండి.
ఇక్కడికి వచ్చేయండి. హోటల్కి వెళ్ళి కూర్చుందాం దా.
అలాగేనండి.
ఓకే రాజీ, ఏమన్నా తింటావా?
ఈరోజు గురువారం కదండి, నేను భోజనం చేయను, కాఫీ తాగుతాను, మీరు భోజనం చేయండి.
నేను కూడా ఈ రోజు నుంచి గురువారం అలవాటు చేసుకుంటానులే. నేను భోజనం చేయను, కాఫీ తీసుకుందాం. బేరర్, 2 కాఫీ పట్టురాయా. ఇదిగో రాజీ, నువ్వు అడిగిన 30,000 తెచ్చాను.
సరేనండి, నేను వెళ్తాను, నా కొరకు ఎదురు చూస్తారు.
రాజీ, ఇంత పొద్దుపోయింది, నేను కూడా నీతో వస్తాను.
వద్దండి, ఎవరైనా చూస్తే బాగోదు.
The subscriber is currently switched off. Please try after some time.
इस समय उपभोक्ता का मोबाइल स्विच ऑफ है।
ఇదేంటబ్బా, ఏ నంబర్కి చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. Hello, switched off, switched off, switched off. ఏంటి 10 రోజులు అయ్యింది, మ్యారేజ్ బ్యూరో చేస్తుంటే ఫోన్ ఎత్తట్లేదు, పెళ్లి కూతురు చేసిన ఫోన్ ఎత్తటం లేదు. ఏంటి, ఏం జరుగుతుందబ్బా? ప్రసాద్ని అడిగితే వివరం తెలుస్తుంది. ప్రసాద్ గారు ఉన్నారా? ప్రసాద్ గారు ముందు 4,000 అన్నారు, మీరు కొట్టారు. తర్వాత 30,000 అన్నారు, నేను కొట్టాను. ఇప్పుడు ఫోన్ ఎత్తటం లేదు. పెళ్ళన్నారు, ఇల్లు అన్నారు, ఓ ఇంకేముందన్నారు. చూడండి కొంచెం, మీరే ఫోన్ చేసి చూడండి.
ఆగండి, నేను చూస్తాను. తాతయ్య గారు మిమ్మల్ని బాగా నమ్మించి మోసం చేశారు తాతయ్య గారు.
నా కర్మ కొద్దీ జరిగింది ఇట్లా. నాకు ఇటు జరగాల్సిందేలే, నాకు ఇటు జరగాల్సిందే.